హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి శుభప్రదమైన ప్రసాదం పొంగలి. పూజ, వ్రతము, పండగ ఏ సందర్భమైనా సరే మనం ఇంట్లో పొంగల్ పెడతాం. ఎందుకంటే పాలు పొంగినట్లుగా మన ఇంట్లో అష్టైశ్వర్యాలు అలాగే సంతోషాలు పొంగుతూ ఉండాలని, ఇది మంచిదే కదా. అయితే ఈ పొంగలి అచ్చం పాలతో తయారు చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అలాగే త్వరగా ఉడకడం కూడా ఇంపార్టెంట్, రైస్ మెత్తగా అవడం కూడా. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ దీనికోసం ఒక కప్పు బియ్యం తీసుకొని రెండు సార్లుగా కడిగి దీనిలో కొన్ని వాటర్ పోసి నైట్ అంతా నానపెట్టండి. మార్నింగ్ మీరు పొంగల్ పెట్టాలంటే ఇలా నైట్ నానపెట్టేసుకోండి. దీనివల్ల రైస్ చాలా త్వరగా ఉడుకుతుంది. అలాగే పొంగల్లోకి ఇలా ఒక పావు కప్పు పెసరపప్పుని కూడా వాటర్ పోసి నానపెట్టుకోండి. పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేయటం వల్ల పొంగలి రుచి బాగుంటుంది. అలాగే నైవేద్యంగా పెట్టేటప్పుడు పాయసం పప్పు రెండు పెట్టాలి కాబట్టి మనం విడిగా పప్పు వండకుండా ఇలా సరిపోతుందన్నమాట. చూడండి, నేను మార్నింగ్ తీసి చూపిస్తున్నాను. నేను పప్పు బియ్యం రెండు బాగా నానాయి కదా. సో ఇలా నానటం వల్ల దీన్ని మనం పాలల్లో ఉడికించినప్పటికీ చాలా త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు పొంగల్ పెట్టడం కోసం పాలు వచ్చేసి ఒక లీటర్ పాలు తీసుకున్నా నేను. ఒక కప్పు బియ్యానికి ఒక లీటర్ పాలు అనమాట. అంటే అచ్చం పాలల్లో ఉడికించుకుంటే పాయసం చాలా బాగుంటుంది. సో పాలు పోసేసి మూత కొంచెం గ్యాప్ ఉంచి పెట్టి కాగనివ్వాలి. అంటే పాలు పొంగు రావాలి కదా. సో మూత పెట్టేస్తేనే మనకి పాలు అనేవి త్వరగా బాయిల్ అయ్యి పొంగు బాగా వస్తాయి. ఇలా పొంగు వస్తున్నప్పుడు పాలు బాగా పొంగనివ్వాలి. ఇలా బాగా పొంగిన తర్వాత దీనిలోకి మనం వాటర్ వంపేసిన బియ్యాన్ని వేసేసుకోండి. ఇలా పాలు బాగా పొంగినప్పుడు మన కుటుంబంలో అన్నీ పొంగుతూ ఉంటాయని మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాము, అలాగే పాటిస్తాము. పొంగు అంటే ఇప్పుడు మనం పూర్తిగా పొయ్యిలోకి పొంగకుండా ఇలా పై వరకు వస్తే సరిపోతుందండి. బియ్యం వేసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో ఇలా మూత గ్యాప్ ఉంచి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాలతో ఉడికిస్తున్నాం కాబట్టి మూత పూర్తిగా పెట్టేస్తే పాలు పొంగిపోయి స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది. సో చూడండి, ఒక ఐదు నిమిషాలకి బియ్యం కొంచెం మగ్గుతాయి అనమాట. అంటే సగం ఉడికిన తర్వాత పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు చాలా త్వరగా ఉడుకుతాయి కాబట్టి ముందే బియ్యంతో పాటు వేయనవసరం లేదు. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేయడం వల్ల రైస్ మరింత మెత్తగా ఉడుకుతుందనమాట. కలిపేసి ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, రైస్ ఆల్మోస్ట్ ఉడికింది. మరి కొంచెం మెత్తగా అవ్వాలి పొంగల్ కాబట్టి మరొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి అప్పుడప్పుడు కలుపుకుంటూ సిమ్లో పెట్టి ఉడికించుకోండి, అడుగంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి రైస్ బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీనిలోకి బెల్లం వేసుకోవాలి. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అండి. ఇలా తరిగి వేయండి, త్వరగా కరుగుతుంది.
మీ తీపికి తగినట్లుగా వేసుకోవచ్చు. ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. బెల్లం అంతా కరిగి బాగా కలిసిపోతుంది. చూడండి, ఇక్కడ బెల్లం కరిగిపోయింది. అలాగే రైస్లో కూడా బాగా కలిసిపోయింది. రైస్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. అంటే మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని పక్కన ఉంచుదాం. సిమ్లో పెట్టే ఉంచాలండి. ఇప్పుడు మనం దీనిలోకి డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేసి వేపుకుందాం. అలాగే పొంగలి అంటే పచ్చి కొబ్బరి ఉండాలి కదా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అది కూడా శుభప్రదం అన్నమాట. ఇప్పుడు దీనిలో పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని, అలాగే జీడిపప్పు వేసి ఒక నిమిషం పాటు నేతిలో ముందు వీటిని వేపుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి కొంచెం గోల్డ్ కలర్లోకి మారుతున్నప్పుడు వెంటనే దీనిలోకి కిస్మిస్ కూడా వేసి వేపుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అన్ని ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని నేతితో కలిపి పాయసంలో వేసేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి బెల్లం పరమాన్నం రెడీ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అచ్చం పాలతో తయారు చేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా అలాగే క్విక్గా మనకి అచ్చం పాలల్లో రైస్ ఉడికించినా చాలా త్వరగా పాయసం అవ్వాలంటే ఇలా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.